ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రూరల్ మండలం గొల్లపూడి గ్రామ పంచాయతీకి ప్రతిష్టాత్మకమైన జాతీయ పంచాయతీ అవార్డు 2025 లభించింది. ఆత్మనిర్భర్ పంచాయతీ ప్రత్యేక అవార్డుల కేటగిరీలో 2025 సంవత్సరానికి సంబంధించి కేంద్ర పంచాయతీరాజ్ శాఖ ప్రకటించిన అవార్డుల జాబితాలో గొల్లపూడి పంచాయతీకి మూడో స్థానం దక్కింది. ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి సొంత ఆదాయ వనరులతో చేపట్టిన అభివృద్ధికి ఈ అవార్డు దక్కడం విశేషం. ఏప్రిల్ 24న జాతీయ పంచాయతీరాజ్ దివస్ రోజున బీహార్లోని మధుబానిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా గొల్లపూడి పంచాయతీ అధికారులు అందుకున్నారు.
अगला राज्य आंध्र प्रदेश, गोलापुड़ी ग्राम पंचायत, ब्लॉक विजयवाड़ा ग्रामीण, जिला कृष्णा।
అందరికీ నమస్కారం అండి. గొల్లపూడి గ్రామ పంచాయతీకి ఆత్మనిర్భర్ భారత్ కేటగిరీలో అవార్డు వచ్చినందుకు మేము అందరం చాలా సంతోషిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. గొల్లపూడికి ఆత్మనిర్భర్ భారత్ కేటగిరీలో అవార్డు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనకి గొల్లపూడిలో 5 సంవత్సరాల నుంచి బాడీ లేనందువల్ల ఫండ్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ ఏదైతే రావాలో అది ఇప్పటివరకు రాలేదు. కానీ మా గ్రామ ప్రజలు, మా సిబ్బంది అందరూ కూడా మేము సొంత కాళ్ళ మీద నిలబడుతూ మా నుంచి వచ్చే కలెక్షన్స్ ద్వారానే మేము డెవలప్మెంట్ కానీ, అలాగే శానిటేషన్ కానీ, ఇతర పనులు కానీ చేసుకుంటున్నాము. అందువల్ల గొల్లపూడికి ముఖ్యంగా ఈ కేటగిరీలో అవార్డు అనేది వచ్చింది. మొత్తం ఈ కేటగిరీలో 3 పంచాయతీలకి అవార్డు వచ్చింది దేశం మొత్తంలో. అందులో గొల్లపూడి ఒకటి కావడం మాకు చాలా సంతోషంగా ఉంది.
విజయవాడ నగరానికి కూతవేటు దూరంలో ఉన్న గొల్లపూడి పంచాయతీని జనాభా ప్రాతిపదికన గొల్లపూడి, జక్కంపూడి, రామరాజు నగర్ అని 3 పంచాయతీలుగా విభజించాలని గత ప్రభుత్వంలో కోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలో రాష్ట్రంలో 2021 ఏప్రిల్లో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో గొల్లపూడి పంచాయతీని విభజించే అంశం కోర్టులో ఉన్న కారణంగా ఎన్నికలు జరగలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రత్యేక అధికారుల పాలనలో గొల్లపూడి ఉంది. Apartments, shopping malls, house tax, stamp duty, ఇతర ట్యాక్సుల ద్వారా ఏడాదికి కోట్ల రూపాయల ఆదాయం ఉంటుంది. ప్రజల్లో చైతన్యం కలిగించి సొంత ఆదాయ వనరులను సృష్టించుకుని ఆ నిధులతో పంచాయతీని అభివృద్ధి చేసి ప్రగతి పదంలో నడిపినందుకు అవార్డు దక్కింది.
గొల్లపూడి గ్రామ పంచాయతీకి అవార్డు వస్తాం చాలా సంతోషిస్తున్నాము. గొల్లపూడి గ్రామ పంచాయతీలో దేశంలోనే ఇది మూడో అవార్డుగా వస్తాం, చాలా సంతోషం. గ్రామ పంచాయతీకి గత 5 సంవత్సరాల నుంచి ఎలక్షన్ లేనందువలన, గవర్నమెంట్ నుంచి వచ్చే 15 ఫైనాన్స్ అనేది నిధులు రాకపోవడం వలన అభివృద్ధి చాలా వెనకబడి ఉంది. గొల్లపూడి గ్రామ పంచాయతీలో పన్నులు కట్టడం వలన, పన్నుల నుంచి వచ్చిన అమౌంట్తో శానిటేషన్ కానీ, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నవి. ఈ గ్రామ పంచాయతీకి శానిటేషన్ సిబ్బంది 200 మంది ఉన్నారండి. వారు 200 మందికి శాలరీస్ ఒక్కోళ్ళు 15,000 కాడికి గొల్లపూడి గ్రామ పంచాయతీ నిధుల నుంచి ఇస్తున్నాం. గవర్నమెంట్ ఎలక్షన్ లేకపోవటం వలన, గ్రాంట్ ఆగిపోవటం వలన రోడ్లు అనేది కొద్దిగా ఆగటం, అభివృద్ధి జరగకపోవటం వలన మన పంచాయతీ సొంత నిధులతోని రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, వాటర్ వర్క్స్ కానీ చూస్తున్నాం. కావున గవర్నమెంట్ ఈ అవార్డు ఇస్తాం. గొల్లపూడి గ్రామానికి గ్రామ పంచాయతీకి ఎనలేని ఇదిగా మేమందరం భావిస్తున్నాము.
ఏ పంచాయతీకి అయినా సర్పంచుల పాలనలో ఇప్పటి వరకు అవార్డులు రావడం చూసి ఉంటాం. అయితే ప్రత్యేక అధికారుల పాలనలో పంచాయతీకి అవార్డు దక్కడం ఇదే ప్రప్రథమంగా చెప్పవచ్చు. అధికారుల పాలనలో అంత అవినీతి జరిగిందని, ఇంత అవినీతి జరిగిందని అనేక పంచాయతీల్లో నిధుల గోల్మాల్ గురించి వింటుంటాం. అయితే అందుకు పూర్తి భిన్నంగా నిజాయితీ గల అధికారులు శ్రమ ఫలితంగా గొల్లపూడికి దేశంలోనే అవార్డు రావడం విశేషం. ప్రజాప్రతినిధులు లేకుండా అధికారుల పాలనలో గ్రామానికి అవార్డు రావడం పట్ల రాజకీయ నాయకులు, ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అలాగే ఈ జాతీయ అవార్డు రావడానికి గల ముఖ్య కారణం 24-25 సంవత్సరానికి ఇంటి పన్నుల విషయంలో 6 కోట్ల రూపాయలు సుమారుగా ఇంటి పన్నుల వసూళ్ల విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా గొల్లపూడి అభివృద్ధికి గ్రామ ప్రజలు ఒక అందరూ సహకరించి సుమారుగా 4 నుంచి 5 కోట్ల రూపాయలు ఇంటి పన్నుల రూపంలో వసూలు చేయగలిగిన గ్రామం గొల్లపూడి గ్రామం. ఇలా ప్రతి ఒక్కళ్ళు గొల్లపూడి గ్రామం విషయంలో అభివృద్ధికి దోహదపడినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవార్డు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా మా గొల్లపూడి సెక్రటరీ గారు అందుకుంటున్న సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా అభినందన.